అందరికీ హ్యాపీ భోగి. నా ముగ్గు ఎలా ఉంది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఊరికి స్టార్ట్ అవ్వడం వల్ల హడావుడికి వేసేసాను. మా హస్బెండ్కి హాలిడేస్ లేవండి, అందుకని చెప్పి నేను ఒక్కదాన్నే స్టార్ట్ అయిపోయాను. మా ఊరికైతే డైరెక్ట్ బస్సు ఉండదు, అందుకని చెప్పి ఫస్ట్ నేను మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి మా ఊరికి డైరెక్ట్గా ఉంటుంది. మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ దేవుడు గుడికి వెళ్ళిపోయి గోదా కళ్యాణం చూసుకొని మా ఊరు స్టార్ట్ అయిపోయాను అనమాట. ఈ పిల్లలు మా మామయ్య వాళ్ళ మనవడు మనవరాళ్ళు, అదేనండి కూతురు తరపు పిల్లలు అనమాట. అంటే మా వదిన పిల్లలు, నాకు మేనల్లుడు మేనకోడలు అవుతారనమాట. చక్కగా వాళ్ళకి గుళ్ళో భోగిపళ్ళు పోస్తున్నానంటే తీసుకొని ఇద్దరం వెళ్ళిపోయి చక్కగా భోగిపళ్ళు పోసుకొని అక్కడ బొమ్మల కొలువు కూడా పెట్టారు. చాలా చాలా బాగుంది. బొమ్మల కొలువు కూడా చూసుకొని చక్కగా ఇంటికి వచ్చామన్నమాట. పిల్లలకి అసలు భోగిపళ్ళు ఎందుకు పోస్తారో తెలుసా? పిల్లలకి 5 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి తలపైన పల్చడి పొరలాగా బ్రహ్మరంధం ఉండిద్ది. అవి రేగుపళ్ళు. అండ్ రేగుపళ్ళు ఎందుకు పోస్తారంటే సూర్యుని రూపం అని చెప్పి రేగుపళ్ళు పోస్తారు. రేగుపళ్ళు, రాగి నాణ్యం, చెరుకు ముక్క వేయడం వల్ల ఆ బ్రహ్మరంధ్రం అనేది బలపడి జ్ఞానవంతులు అవుతారు. అలాగే శ్రీ నారాయణ ఆశీస్సులు కూడా వాళ్ళకు ఉంటాయని చెప్పి పోస్తారండి. గోదా కళ్యాణం చాలా చాలా బాగా జరిగింది. అలాగే ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా ఇంటి పక్కన అక్క పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నారంటే వెళ్ళాను. నా శారీ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.